మా ముఖ్యమంత్రి గారు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు ఒకటి తర్వాత ఒకటి ఇచ్చిన హామీలను అమలు చేసే లక్ష్యంతోనే మా ముఖ్యమంత్రి గారు ముందుకు పోతున్నారు. అది గుర్తుపెట్టుకోవాలి. మహిళలకు ఫ్రీ బస్ ఇస్తామని చెప్పారు, ఫ్రీ బస్ ఇవ్వడం జరిగింది. 200 యూనిట్ నిరుపేదలకు 200 యూనిట్లు ఇస్తానని చెప్పాడు, అది అమలు చేయడం జరుగుతుంది. పేదవాడికి ధనికుడు ఎట్లనైతే సన్న బియ్యం తింటుండో పేదవాళ్ళకు కూడా ప్రతి ఇంట్లో ఉన్నటువంటి పేదవాడికి సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డు 10 ఏళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పేద ప్రజల గురించి కానీ ఎవరి గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. తర్వాత రైతులకు రుణమాఫీ అని చెప్పడం, రుణమాఫీ చేస్తారని చెప్పిండ్రు. రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ ఒకటే టైం రుణమాఫీ చేయడం జరిగింది. రైతులకు ఇచ్చినటువంటి హామీలు ఇయర్లో టిఆర్ఎస్ గవర్నమెంట్ ఆనాడు 10 సంవత్సరాలు పరిపాలన చేస్తే రైతుకు రుణమాఫీ చేయమంటే 10 ఏళ్ళు పట్టింది. అది 25,000 ఒకసారి 20 వాళ్ళ ఇంట్రెస్ట్ కిందనే పోయింది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతుకు రుణమాఫీ చేయడం జరిగింది. 2 లక్షల రుణమాఫీ ఒకటేసారి రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా కొంచెం లేట్ అయినప్పటికీ రైతు భరోసాను కూడా రైతులకు ఇవ్వడం జరిగింది. ఇయర్లో ఇట్లా మరి ఇక్కడ నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇస్తారని చెప్పడం జరిగింది. అది ఇప్పటికే 65,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అది ఖచ్చితంగా మళ్ళీ ఈ సంవత్సరం 2 సంవత్సరంలో నిరుద్యోగ సమస్య లేకుండా చేయడానికి మా ప్రభుత్వం కంకణం కట్టుకున్నది. మా ముఖ్యమంత్రి గారు కూడా ఆ లక్ష్యం వైపు పోతున్నారు.
ఇయ్యలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 18 గంటలు పనిచేస్తున్నాడు. అంటే 18 గంటలు తెలంగాణ ప్రజల గురించి ఆలోచన చేస్తున్నాడు. ఇది ముఖ్యంగా కేసీఆర్కును కేటీఆర్కు హరీష్ రావుకు చెప్తున్నా నేను, గుర్తుపెట్టుకోండి. ఏనాడు కూడా 2023 డిసెంబర్ 7 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం అయినప్పటి నుండి ఇప్పటిదాకా ఒక్కరోజు కూడా రెస్ట్ తీసుకోలేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే లక్ష్యంతో ఇది ప్రజల ప్రభుత్వం కాబట్టి ప్రజల కోసమే ఆయన జీవిస్తున్నాడు, ప్రజల కోసమే పరిపాలన నడిపిస్తున్నాడు. ఎక్కడ కూడా స్వార్థ ప్రయోజనాల కోసం పనిచేయడం లేదు. ఇయ్యలో 2023 డిసెంబర్ 7 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం అయినప్పటి నుండి ఇప్పటిదాకా ఒక్కరోజు కూడా ఆయన రెస్ట్ తీసుకోలేదు. తెలంగాణ ప్రజల కోసమే ఆయన పనిచేస్తున్నాడు. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఆయన ఫామ్ హౌజ్లలో పండుకోను లేకుంటే ప్రభుత్వ భవనంలో ఉండి పరిపాలన చేస్తలేడు. ఇది గుర్తుపెట్టుకోవాలి మీడియా మిత్రులారా. వాడ పశువులు కాసిన అర్థం కాలే. పశువులు కాసే సోదరిని కూడా గౌరవం ఉంటుంది, మాట్లాడే పద్ధతి ప్రకారం మాట్లాడతాడు. నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, అర్థం కాలేదు. మరి ప్రూఫ్ ఇస్తావా? మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నట్టు. అరే మీ అంత చిల్లర కాదురా నా కొడుక, మీ అంత చిల్లర కాదు. వాళ్ళు పేదవాళ్ళు, రాష్ట్రంలో మధ్యతరగతి వాళ్ళు, డబ్బు లేనటువంటి వాళ్ళు. డబ్బున్నవాడు ఎవడు గ్రూప్ వన్ రాయడు, డబ్బు లేనటువంటి వాడు. వాళ్ళు కష్టపడి చదువుకున్నాం. హైదరాబాద్ రోడ్ల మీద, హాస్టళ్లలో ఉండి రోడ్ల మీద కష్టపడి చదువుకొని ఎగ్జామ్స్ రాసి పాస్ అయినటువంటి వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు. వాళ్ళను వాళ్ళ ఉసురు పోసుకోవడానికి వాళ్ళ మీద విషయం కక్కుతున్నావు. ఎంత చిల్లర మాటలు మాట్లాడుతున్నావు.
ఒక్కొక్కరి దగ్గర 3 కోట్లు తీసుకుంది. ఎవర్రా 3 కోట్లు? 3 కోట్లు వాళ్ళకుంటే ఈ ఉద్యోగం వాళ్ళకెందుకు? గంట కూడా అవగాహన లేకుండా మాట్లాడితే ఎట్లా? జాగ్రత్త. ఎందుకంటే మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడు. ఎందుకంటే నీకు అవగాహన లేకపోతే నీకు అసలు రాజ్యాంగం గురించి తెలియదు, చట్టాల గురించి తెలియదు. తెలిసిన వాడైతే ఇట్లా మాట్లాడు కదా. ఇవాళ నీకు ఎందుకంటే మీకు మతిస్థిమితం లేకుండా పోయింది. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టులో విచారణ జరిగింది, అది సిబిఐకి అప్పచెప్పారు. దాని మీద రేపు పొద్దుగాల సిబిఐ విచారణ జరగబోతుంది, ఈడీ విచారణ కూడా జరుగుతుంది. దాంట్లో మీరు తిహార్ జైలు పోతారనే భయం మీలో ఉన్నది. ఫస్ట్ తిహార్ జైలు పోతారనే భయం మీకుంది. అదేవిధంగా విద్యుత్ దాంట్లో విచారణ జరుగుతుంది, దాంట్లో కూడా మీరు జైలుకు పోతారు. కార్ రేసింగ్ లో విచారణ జరుగుతుంది. ఇవన్నీ మీరు కుంభకోణాలు చేసి, మీరు తప్పులు చేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని 8 లక్షల కోట్ల అప్పు చేసి దాంట్లో 3 లక్షల కోట్లు మీరు దోసుకొని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, దీనికి సాక్ష్యం చెప్తా నేను. ఇది చెప్పడం నేను చెప్పడం లేదు, ఇది సాక్ష్యం అంతా కవితనే చెప్తుంది కదా, సొంత కేసీఆర్ బిడ్డనే మాట్లాడుతుంది కదా. ఇవన్నీ కూడా ఒక దిక్కు కవిత బయటకు వచ్చింది. ఫస్ట్ నీ పార్టీ నువ్వు కాపాడుకోరా భయ్, పార్టీ ఉంటుందా ఉన్నదా అసలు? ఇప్పుడు ఒక దిక్కు కవిత బయటకు వచ్చేది, సొంత బిడ్డ కేసీఆర్ బిడ్డ బయటకు వచ్చి మా హరీష్ రావు కాళేశ్వరం ప్రాజెక్టులో వాస్తవమే దోచుకున్నది వాస్తవమే, దాంట్లో వందల కోట్లు సంపాదించింది కూడా, వేల కోట్లు సంపాదించింది కూడా వాస్తవమే, ఇతర దేశాల పెట్టుబడి కూడా పెట్టిందని కవితనే చెప్తుంది, సొంతగా కేసీఆర్ బిడ్డనే చెప్తుంది, వేరే వాళ్ళని చెప్పడం లే. ఇలా సంతోష్ రావు మీద వేల కోట్లు సంపాదించాడు, మా అయ్యని అడ్డం పెట్టుకొని, మా నాన్నని అడ్డం పెట్టుకొని ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వేల కోట్లు దోపిడీ చేశాడు, సంపాదించాడు సంతోష్ రావు, హరీష్ రావు అని చెప్తుంది కదా. హరీష్ రావు ఏం చెప్తున్నాడు? లేదా కేటీఆర్ కేసీఆరే కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్లు వాళ్ళే మింగిందని ఆయనే చెప్తుండు. ఇదంతా కమిషన్ ముందట ఒప్పుకున్నదే హరీష్ రావు. కాళేశ్వరం జరుగుతున్నప్పుడు మరి గోషి కమిషన్ ముందట ఒప్పుకున్నది అది వాస్తవమే. కేసీఆర్ కేటీఆరే ఆ 1,00,000 కోట్లు దోచుకున్నది వాళ్ళిద్దరే, నాకు దాంట్లో భాగస్వామ్యం లేదు అని హరీష్ రావు చెప్తున్నాడు. కవిత ఏం చెప్తుంది? లే హరీష్ రావును, హరీష్ రావే దీన్ని మొత్తం కారకుడు అని కవిత చెప్తుంది. ఇవన్నీ వాస్తవాలు మీ కుటుంబం నుంచే బయటకు వస్తున్నాయి.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఆనాడు మీ 10 ఏళ్ల ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్ని శాఖలలో కూడా దోపిడీ జరిగింది. అన్ని శాఖలలో కూడా మీరు దోపిడీ చేశారు, వేల కోట్లు. ఇది వాస్తవాలు, అవన్నిటి మీద కూడా విచారణ జరుగుతుంది. హైదరాబాద్లో చుట్టూ 30,000 ఎకరాల భూమి మీ బీనాం పేర్ల మీద ఉన్నది, దాని మీద కూడా విచారణ జరుగుతుంది. 5 లక్షల ఎకరాల భూమి ప్రభుత్వ భూమిని కేసీఆర్, కేటీఆర్ మరి ఆంధ్ర బడాబాబులకు మరి వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. దాంట్లో కూడా వేల కోట్లు తీసుకున్నారు. 5 లక్షల ఎకరాల భూమి ప్రభుత్వ భూమిని ఇది బడాబాబులకు అప్పగించారు. దాంట్లో వేల కోట్లు మీరు దోచుకున్నది, అవన్నీ బయటకు వస్తున్నాయి. ఇవన్నిటి మీద విచారణ జరుగుతుంది. ఎందుకు తొందరపడుతున్నారు మీరు? అదేవిధంగా నేను ఒకటి అడుగుతున్నా, కేటీఆర్, కేసీఆర్ నయీము దొరికినప్పుడు, నయీమును మీరు చంపేసినప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా, కేటీఆర్ మీ డైరెక్షన్లో పోలీసు యంత్రాంగం నయీమును చంపేసింది. నయీము దగ్గర ఉన్నటువంటి 1,000 ఎకరాల భూమి అంటే 2,000 ఎకరాల భూమి ఏమైందో ఇప్పుడు ఆయన ప్రభుత్వం ఎవరికి ప్రజలకు చెప్పలేదు. అదే నయీము దగ్గర దొరికినటువంటి 2,000 కోట్లు ఏమైనా ఇప్పటి వరకు ప్రజలకు చెప్పలేదు. అది ప్రభుత్వ ఖజానాకు పంపకుండా కేసీఆర్ ఖజానాకు పోయింది. ఇది వాస్తవం కాదా కేటీఆర్? ఇది వాస్తవం కాదా? దాని మీద కూడా మా ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం మేము, ఖచ్చితంగా నయీము ఆస్తుల మీద 2,000 ఎకరాల భూమి ప్లస్ 2,000 కోట్ల రూపాయలు అన్నిటి మీద విచారణ అది ప్రభుత్వ ఖజానాకు పోవాలి. ఎందుకంటే నయీము అనేటోడు ప్రజల సొమ్మును దోసినటువంటి డబ్బదంతా అది ఎక్కడికి పోవాలి? ప్రభుత్వ ఖజానాకు పోవాలి 2,000 కోట్లు. కానీ ఎక్కడికి పోయింది? కేసీఆర్, కేటీఆర్ వాళ్ళ ఖజానా వాళ్ళ ఇంట్లోకి పోయింది ఆ డబ్బు. అది ప్రజలకు చూపించలేదు, ప్రభుత్వ ఖజానాకు పంపలేదు. మరి ఇంత దోపిడీ మీరు చేసుకుంటూ మళ్ళీ మా ప్రభుత్వాన్ని మాట్లాడుతుంటే మేము చేతులు కట్టుకుంటూ కూర్చుంటున్నామా? కూర్చుంటాం అనుకుంటున్నా మీరు? నాకు అర్థం కాలే. రెండవది, ఖచ్చితంగా ఇది మా ముఖ్యమంత్రి గారికి ఇప్పటికే నోటీసులో పెట్టాము. నయీం కేసులు ఖచ్చితంగా ఆయన ఎన్కౌంటర్ చేసిన తర్వాత ఆయన ఆస్తులన్నీ కూడా ప్రభుత్వ ఖజానాకు చెందవలసిందే. కానీ ప్రభుత్వ ఖజానాకు రాకుండా కేసీఆర్, కేటీఆర్ కుటుంబం దగ్గరికి వెళ్ళిపోయినాయి, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయినాయి అవి. మరి మీడియా ద్వారా ప్రజలకు ఎందుకు చెప్పలేదు? నయీమును చంపేసినాక ఆయన ఆస్తుల మీద విచారణ జరిగింది, మిషన్లు తీసుకుపోయారు.
ఆడ ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళంతా, పోలీసు వాళ్ళు మొత్తం మిషన్లు తీసుకుపోయిన అధికారులు కూడా, ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ పోయినరు, అధికారులు అందరూ పోయినరు. పోయి మిషన్లు తీసుకుపోయి లెక్క పెడితే కూడా వడతలేదు అని చెప్పారు. కానీ అది చెప్పిన 8 గంటలకే లేదు, ఇక ఆ డబ్బుల గురించి మాట్లాడడం లేదు, ఆ మిషన్ల గురించి మాట్లాడడం లేదు. మీడియా ద్వారానే తెలిసింది. అప్పుడు మీడియా చూపించింది కూడా, మిషన్ తీసుకుపోయిన డబ్బులు లెక్క పెడుతున్నారని. అది ఒక 4 రోజులు 5 రోజులు పడుతుంది, లెక్క పెడుతున్నాడు.